శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి శ్లోకంలో భోగలాలసత్వాన్ని, స్త్రీ లాలసత్వాన్ని వదిలిపెట్టమని చెప్పి శంకరులు చెప్పి ఉన్నారు కదా. తరువాత శ్లోకంలో ధనకాంక్ష వల్ల కలిగే కష్ట నష్టాలను సూచిస్తున్నారు. ఆయన అంటారు, బాగా డబ్బున్న వానికి రాత్రులు నిద్ర పట్టదు, ఏ మూల చప్పుడైనా భయమే, చివరికి తన పిల్లల్ని కూడా పూర్తిగా నమ్మలేడతను, ఎవరి వల్ల తనకి ప్రాణహాని కలుగుతుందో, తన డబ్బు కోసం ఎవరైనా తనని చంపుతారేమో అని భయపడుతూనే ఉంటాడు. అయినా సరే ఆ సంపాదన పట్ల వ్యామోహం పోదు అతనికి. అందువల్ల అవసరాలకు మించిన డబ్బు అనర్థాలకి మూలమని తెలుసుకో. డబ్బును ఉపయోగించడం నేర్చుకో, డబ్బు నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకో. డబ్బుకి లొంగిపోయిన మానవుడు మానసిక సుఖాన్ని పొందలేడు అని ఒక చక్కటి శ్లోకం ద్వారా మనకి వివరిస్తున్నారు. ఆ శ్లోకం ఏంటంటే, అర్ధమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలేశః సత్యం పుత్రాదపి ధనభాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. భజ గోవిందం భజ గోవిందం. మనం ఈ విషయాన్ని ఇంకాస్త చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టిలో ప్రతి జీవికి తన మనుగడ కోసము కొన్ని ప్రాథమికమైనటువంటి అవసరాలను తీర్చుకోవలసి ఉంటుంది. ఆహారము, రక్షణ, నివాసము ఇవి కదా ఎవరికైనా ఉండాల్సినటువంటి కనీసమైనటువంటి అవసరాలు. అయితే మానవుడికి ఈ మూడిటితో పాటు ఇంకో రెండు ఉండాలి. ఏమిటంటే విద్య, ఆరోగ్యం. ఈ రెండు కూడా కనీసమైనటువంటి అవసరాలే. అయితే ఇందులో ఆహారం అనేటువంటిది, దీని గురించి ప్రత్యేకంగా మనం చర్చించాల్సినటువంటి అవసరం లేదు. ఏ ఆహారం అయితే శారీరక దృఢత్వాన్ని ఇస్తుందో, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందో అటువంటి ఆరోగ్యం అనేటువంటిది సమకూరాలి. అదేవిధంగా ఆహారం అంటే అందులో నీరు అనేటువంటి కూడా వస్తుంది. కనీసమైనటువంటి ఆవాసము, నివసించడానికి ఒక గూడు లాంటిది ఉండాలి.
గాలి వెలుతురు ధారాళంగా వచ్చేటువంటి విధంగా చూసుకోవాలి. ఇలా కొన్ని కనీసమైనటువంటి అవసరాలు ఉంటాయి. అయితే మిగతా జీవులకు మనిషికి తేడా ఏమిటంటే, ఉదాహరణకి పశుపక్షాదుల్ని తీసుకున్నప్పుడు అవి వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం అన్వేషిస్తూ ఉంటాయి. కనీసమైనటువంటి అవసరాలే వాటికి. వాటి ఆ అవసరాలు తీర్చుకోవడానికి కావలసినటువంటి శక్తి వచ్చేంత వరకే తల్లి వాటిని సంరక్షిస్తూ ఉంటుంది, అంతే కదా. అయితే మనిషి విషయం దగ్గరికి వస్తే మనిషి అవసరాలు తీరడానికి కావలసినటువంటి ఆ మాధ్యమాలను సంపాదించడానికి అతను ప్రయత్నం చెయ్యాలి. సంపాదించడానికి ప్రయత్నం చేస్తాడు. అవి కేవలము అన్వేషిస్తాయి, కనీస ప్రాథమిక అవసరాల కోసం మాత్రమే ఆహారాన్ని అన్వేషిస్తూ ఉంటాయి. ఎక్కడ ఉంటే ఆహారం అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం పక్షుల్ని గమనిస్తూ ఉంటే వలస వెళ్ళిపోతూ ఉంటాయి. అదేవిధంగా గూడు తమ నివాసానికి సరిపడా గూడు కట్టుకుంటూ ఉంటాయి. అయితే ఇక్కడ మనిషి సంపాదించుకోవాలి అతను అవసరాలు తీరడానికి కోసం. ఆ సంపాదన ఏమిటి అంటే దానికి ఏ మాధ్యమం అవసరమో ఆ మాధ్యమం. అవి కాలానుగుణంగా మారుతూ వచ్చాయి ఆ మాధ్యమాలు అనేటువంటివి. ఒకప్పుడు తీసుకుంటే వస్తు మార్పిడి, మనుషుల మధ్య వస్తు మార్పిడి ద్వారా వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ ఉండేవారు. వారి వారి యొక్క నైపుణ్యాలను బట్టి, వారు నిర్వర్తించేటువంటి వృత్తులను బట్టి ఆ వస్తు మార్గం అనేటువంటిది ఉంటూ ఉండేది, సజావుగా నడుస్తూ ఉండేది వారి యొక్క జీవితం అంతా కూడా. ఇప్పుడు తీసుకుంటే ఈ మాధ్యమం ఏమిటి అంటే కరెన్సీ, నోట కట్టలు. దీనిని మనం ధనమని భావిద్దాం. ధనమని ఇక్కడ మనం ప్రస్తావించుకుందాం. ధనం మూలం ఇదం జగత్ అన్నారు కదా, అంటే ఈ ధనం లేకుండా ఏ అవసరాలు తీరవు. అందుకోసం సంపాదన ఉండాలి. దీన్ని ఎవరు కూడా కాదనలేరు. వెంకటేశ్వర స్వామి తన వివాహం కోసమని కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు అన్నారు, అవసరార్థం. అందువల్ల ధనం ఉండాలి, సంపాదన అనేటువంటిది ఉండాలి.
పరాన్నజీవులుగా ఉండకూడదు కదా. వారి వారి కనీస అవసరాల కోసం శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళందరూ కూడా పాటుపడాలి. అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే, పక్షాదులు వాటి పిల్లలకు రెక్కలు వచ్చేంత వరకే ఆ సంరక్షణ చూస్తాయి కదా. కానీ మనుషుల దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుంది, దానికి వయోపరిమితి అనేటువంటిది లేదు. కన్నందుకు పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులదే అనే ధోరణి కనిపిస్తూ ఉంటుంది కదా. అంతేకాదు, వారికి మాత్రమే పరిమితం కాదు అది, వారి పిల్లలకు, పిల్లల పిల్లలకు కూడా ఏమి ఆస్తి పోగు చేసి ఇచ్చారు మన తాత ముత్తాతలు అనేటువంటి ఒక తర్కం కనిపిస్తూ ఉంటుంది. నేను జీవితంలో స్థిరపడడానికి కావలసినటువంటి డబ్బు నువ్వు నాకు ఇవ్వాల్సిందే అనేటువంటి ఒత్తిడులు కూడా తల్లిదండ్రుల మీద ఉంటాయి. ఇలా సమాజంలో ఈ ధనం అనేటువంటి విలువలు అనేటువంటిది పోగొట్టేస్తోంది కదా. నైతిక విలువలకు అతీతంగా ఈ ధన సంపాదన అవి చెరిపేస్తున్నాయి ఆ విలువల్ని. అంతేకాదు, ధన సంపాదన ఒక వ్యామోహంగా మారి తన ఉనికిని తానే పోగొట్టుకునేటువంటి స్థాయికి వచ్చేస్తున్నాడు ఈనాటి మానవుడు. ఈ ధన సంపాదనలో పడి ఏమిటి పొందుతున్నాడు, ఏమిటి పోగొట్టుకుంటున్నాడు? ఇది ఆది శంకరులు మన ప్రశ్నిస్తున్నటువంటి విషయం ఇది. ఎందుకంటే ఈ ధన వ్యామోహం అనేటువంటి, ధన సంపాదన అనేటువంటి పెరుగుతున్న కొద్దీ అభద్రతాభావం పెరిగిపోతుంటుంది మనసులో. అది ఎంతవరకు పెడుతుందంటే తన నీడను కూడా తాను నమ్మలేనటువంటి స్థితి. ఎవరి కోసం సంపాదిస్తున్నామో వారే తనకు హాని కలిగిస్తారనేటువంటి ఒక భయం కూడా ఉంటుంది పక్కన. నేటి ఆధునిక సమాజంలో, నాగరిక సమాజం కాదు, ఆధునిక సమాజం. నాగరికత అంటే ఉన్నటువంటి స్థాయి కన్నా ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళేటువంటి నాగరికత. వస్త్రాలు ధరించడం తెలియనటువంటి మానవుడు వస్త్రధారణ చేసుకునేటువంటి స్థాయికి ఎదగడం అది నాగరికత. ఆదిమ మానవుడుగా ఉన్నటువంటి వాడు ఒక కుటుంబాన్ని, ఒక సమాజాన్ని కొన్ని విలువలతో ఏర్పాటు చేసుకోవడం స్థాయికి రావడం నాగరికత. అయితే ఆధునికత అనేటువంటిది ఏమిటి? చాలా చిన్న ఉదాహరణ. వస్త్రధారణ చేసుకునేటువంటి స్థాయికి వచ్చాడు నాగరికుడు అయితే, అరకొరగా వస్త్రాలు ధరించడం అనేటువంటిది ఆధునికత, అంతే కదా. ఇలా అన్ని చోట్ల కూడా, అన్ని విషయాల్లో కూడా మనకి నాగరికత అనేటువంటిది కనిపించడం లేదు. ఆధునికత అనేటువంటి పేరుతో వెర్రిపోకడలు వస్తున్నాయి. ఈ ఆధునిక సమాజంలో తల్లిదండ్రులను కడతేర్చి అయినా సరే ఆస్తులను తమ వశం చేసుకోలేనటువంటి ధోరణి ఎక్కువగా కనిపిస్తూ వచ్చింది. తల్లిదండ్రులను ఎదిరించేటువంటి స్థాయికి, తల్లిదండ్రులను ఎలా వదిలించుకోవాలనేటువంటి స్థాయికి వస్తుంది. ఇది నాగరికత కాదు కదా. ఆధునిక సమాజంలో వ్యామోహాల్లో పడి చేస్తున్నటువంటి, అంటే విలువలకు తిలోదకాలు ఇస్తున్నటువంటి ధోరణి కదా ఇదంతా కూడా. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగు అని చెప్పుతూ వచ్చారు పెద్దలు. కానీ ఈ వ్యామోహంలో పడి ఏం చేస్తున్నాం మనం? ధన వ్యామోహంలో పడి ఏ పని చేయడానికైనా వెనుకాడకుండా ఉన్నాం. దానివల్ల ఏం పొందుతున్నాం? మళ్ళీ అభద్రతాభావం, మనశ్శాంతి అనేటువంటి కొరబడుతూ ఉంటుంది. సుమతి శతకారుడు ఒక మంచి పద్యం చెప్పాడు. చీమలు పెట్టిన పుట్టలు పాముల కెరవైనట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలచేరు భువిలో సుమతి అని. మట్టిని పోగు చేసి చీమలు పెట్టినటువంటి పుట్టలు చివరికి పాములకు నివాసమైనట్లు ఈ ధన సంపాదనలో, ఈ వ్యామోహంలో పడినటువంటి అవివేకి వాడు కూడబెట్టి దాచుకున్న ధనము చివరికి రాజుల దగ్గరికి చేరుతుంది అన్నాడు సుమతి శతకారుడు. అంటే రాజుల దగ్గరికి అంటే పూర్వం ఇలా దాచుకోవడానికి ఈ బ్యాంకులు అవి ఉండేవి కాదు కాబట్టి ధనములు కుండల్లో పెట్టి భూమిలో గుర్తుగా దాచుకునేవారు. గుర్తుపెట్టిన చోటు బాగా గుర్తుపెట్టుకుని, దాచిన చోటు బాగా గుర్తుపెట్టుకుని అవసరం ఉన్నప్పుడు తీసుకుంటే ఆ సొమ్ము వారికి చెందేదే. కానీ ఇంకెవరికైనా దొరికిందనుకోండి, అది వాళ్ళ పాలు. తర్వాత తర్వాత భూమి అందరి నిధి నిక్షేపాలు అన్నీ కూడా రాజుకే చెందుతాయని రాజుల పాలు అవుతూ ఉండేది. ఈనాడు డబ్బుని దాచుకోవడానికి ఆ బ్యాంకులు అనేటువంటి వాటిని కూడా నమ్మడానికి లేకుండా వచ్చాయి కదా. అలా ఆదిశంకరులు ఏం చెప్తున్నారు అని అంటే, ధనము అనేటువంటి అవసరమే. ఒకప్పటి కోరిక ఇవాళ అవసరం కావచ్చు. అందువల్ల వీటికి మనం ప్రామాణికంగా ఇవి అవసరాలు, ఇవి కోరికలు అని చెప్పలేం. అది వారి వారి యొక్క జీవన స్థాయిని బట్టి ఉంటుంది. అయితే ఈ వ్యామోహం అనేటువంటి కనుక పెరిగిపోతే, అంటే మితిమీరినటువంటి కాంక్ష అది పెరుగుతూ ఉంటే ధనం విషయంలో ఆయన ఏం చెప్తున్నారు, నీకు నిశ్చింత లేదయ్యా, దీనికి ఒక పరిమితి నీకు నువ్వే పెట్టుకో అని చెప్పి అంటున్నారు.
ఇంకాస్త వివరంగా మళ్ళీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురించి, అది కలిగించేటువంటి అనర్థాల గురించి చెబుతూ ఒక హితవు మనకు చెప్తున్నారు. అదేమిటంటే, డబ్బుని ఉపయోగించడం నేర్చుకో, అంతేకాని డబ్బు నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకో అంటున్నారు. ఇది ఒక రకంగా హెచ్చరిక. రామకృష్ణ పరమహంస కూడా ఒకానొక సందర్భంలో ఆయనని దర్శించడానికి వచ్చిన వారితో సంభాషిస్తూ ఆయన అన్నారు, భోగం ఉన్నంత వరకు యోగం ఉండదు. డబ్బు అనేది అన్నదమ్ములలో కూడా పోట్లాటలకు దారితీస్తుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో మెలుగుతున్నటువంటి కుక్కలు చూడండి, ఒక ఎంగిలి విస్తరాకు పడగానే కాట్లాడుకుంటాయి. ఎప్పుడైతే భోగం వదిలిపోతుందో అప్పుడే శాంతి వస్తుంది. నేను ఒక కథ చెప్తాను వినండి అన్నారు ఆయన. ఒక బాటసారి ఎండలో నడిచిపోతున్నట్ట. ఎంతో దూరం నడిచాడు, కానీ చేరవలసిన ఊరు ఇంకా రాలేదు. ఇంతలో దూరాన ఒక చెట్టు కనిపించింది. ఆ బాటసారి అక్కడికి పరిగెత్తి ఆయాసపడుతూ దాని నీడలో నిలబడ్డాడు. అప్పటికే బాగా అలసి ఉండడం వల్ల, ఆ ఎండ వల్ల అతడికి దాహం వేసింది. నీళ్లు ఎక్కడైనా దొరికితే బాగుండును అనే ఆలోచన కలిగింది. అలా అనుకున్నాడో లేదో తక్షణమే అతని ఎదుట చల్లని నీళ్ల పాత్ర ఒకటి ప్రత్యక్షమైందిట. ఆ నీళ్లు త్రాగగానే వాడికి ఆకలేసింది. అన్నం తినాలనే కోరిక మనసులో కలిగింది. ఇలా కోరిక కలిగిందో లేదో తలచిందే తడువుగా రకరకాల పిండి వంటలతో రుచికరమైన భోజనం ఎదుట కనబడింది. కడుపు నిండా తినేసేపటికి భుక్తాయాసం కలిగి పడుకుందామనుకున్నాడు. వెంటనే మెత్తని చక్కని పాన్పు కళ్ళ ఎదుట తారసిల్లింది. వాడు దాని మీద అటూ ఇటూ దొర్లుతూ ఆ రోజు జరిగిన విచిత్రమైనటువంటి సంగతులన్నీ కూడా నెమరు వేసుకుంటున్నాడు. నేను ఏది తలుచుకుంటే అది వస్తుందే, చూస్తే ఏదేదో వింతగా ఉంది, ఇప్పుడు ఏదైనా పులి వచ్చి నన్ను మింగదు కదా అనుకున్నాడు. ఇంకేముంది, గాండ్రుమంటూ ఒక పెద్ద పులి వచ్చి అతడి గొంతు కొరికి రక్తం తాగిపోయింది. ఆయన చెప్తున్నారు శిష్యులతో, చూసారా, ఆ చెట్టు మరేమిటో కాదు, అది కల్పవృక్షము. కల్పవృక్షము ఏది కోరితే దాన్ని ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా కల్పవృక్షం వంటి వాడు. ఆ కల్పవృక్షం నీడలో నిలబడి ఏది కోరితే అది తప్పకుండా సిద్ధిస్తుంది అన్నారు. ఈ కథ వింటున్నటువంటి ఒక శిష్యుడు, స్వామి, భోగాన్ని గురించి మీరు చెప్పిందంతా పరమసత్యం. భగవంతుణ్ణి భోగాలు కావాలని ప్రార్థిస్తే చివరకు మిగిలేది అనర్థమే. మనసులోకి అనేక ఆలోచనలు వస్తుంటాయి, కానీ అన్నీ మంచివి కాదు కదా. భగవంతుడు కల్పవృక్షం వంటివాడు. మీరు చెప్పిన కథలోలాగా పెద్ద పులి వస్తుందేమో అనుకుంటే నిజంగానే పులి వచ్చి మింగేసింది కదా అన్నారు. అప్పుడు ఆయన మళ్ళీ అంటారు గురువుగారు రామకృష్ణ పరమహంస, నిజమే, పెద్ద పులి వస్తుందన్న విషయం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకో, అంతకన్నా నేను చెప్పాల్సిందేమీ లేదు అని ఆయన అంటారు.
అంటే ఇక్కడ మనం దీని గురించినటువంటి ఆలోచన చేస్తే, అంటే ఈ కథని విని మనం చర్చించుకుంటున్నటువంటి ధన సంబంధ అంశానికి దీనికి ఎలాంటి సంబంధం ఉంది అనేటువంటి సందేహం కలిగితే కొంచెం నిశితంగా దీని గురించి ఆలోచన చేద్దాం. నిశితంగా ఆలోచిస్తూ ఉంటే ఈ సమాజంలో కొంతమంది పుట్టుకతోటే ఆగర్భ శ్రీమంతులుగా ఉంటున్నారు కదా, కొంతమంది నిరుపేదలుగా ఉంటున్నారు. కాలవసాన ఓడలు బండ్లు, బండ్లు ఓడలు అయినట్లుగా నిరుపేద గొప్ప సంపన్నుడు అవ్వచ్చు, శ్రీమంతుడు కూటికి కూడా అవస్థపడేటువంటి స్థితికి రావచ్చు. కర్మ సిద్ధాంతాన్ని పక్కన పెడదాం. తార్కికంగా ఆలోచిస్తే ఈ ఆగర్భ ధనవంతులు వాడు ఆ ధనాన్ని వాడు ఉపయోగించేటువంటి పద్ధతి బట్టి, అదేవిధంగా నిరుపేద ధనాన్ని ఉపయోగించేటువంటి పద్ధతిని బట్టి స్థితిగతులు అనేటువంటి ఉంటుంటాయి. ఇప్పుడు విచ్చలవిడిగా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అంతటిని కూడా ఖర్చు పెడుతూ వ్యసనాల పాలయ్యేటువంటి వారి యొక్క ఆ ధనము క్రమక్రమంగా తరిగిపోతుంది కదా. చీమలు చూడండి, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క అణువు ఒక్కొక్క అణువు ఓ పంచదార రేణువు గనక తీసుకుంటే వాటిని అన్నింటినీ కూడా కూడబెట్టుకుంటూ ఉంటాయి శ్రమేక జీవులు చీమలు తీసుకుని ఉంటాయి. అలాగా శక్తి సామర్థ్యాలను తన తెలివితేటలను సక్రమంగా ఉపయోగించుకుంటూ ఏమీ లేని స్థితి నుంచి 10 మందికి పెట్టగలిగేటువంటి స్థాయికి ఎదిగిన వారు కూడా మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటారు. అందుకే మన పెద్దలు ధనాన్ని దైవీభావంతో వాళ్ళు చెప్పారు, లక్ష్మీదేవి అన్నారు. డబ్బుని కళ్ళకద్దుకోండి, డబ్బుని ఎక్కడ పడితే అక్కడ పడేయకండి అని చెప్తూ వాస్తవానికి మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు జీవితానికి సంబంధించినటువంటి ఔన్నత్యాన్ని ఇచ్చేటువంటి వాటిని అన్నిటినీ కూడా భగవత్ స్వరూపాలుగానే భావిస్తూ వచ్చారు. ప్రతిదానికి కూడా ఒక విద్య తీసుకున్నా, లేదా ధనాన్ని మనం తీసుకున్నా, బుద్ధిని తీసుకున్నా మనకి దైవీ స్థితిలో కనిపిస్తుంటుంది ఆ తల్లి ఎన్నెన్ని రూపాలుగా మనలో ఉంటుంది అని చెప్పని. అలా ఒక రకమైనటువంటి క్రమశిక్షణని కలిగిస్తూ వచ్చారు. కానీ తర్వాత తర్వాత ఆధునిక పోకడలు పోతున్నటువంటి ఈ సమాజంలో ఆ డబ్బు అనేటువంటి దాని యొక్క విలువని సరిగ్గా గుర్తించక వ్యసనాలు పాలయ్యేటువంటి వాళ్ళు, లేదా ఆ ధనాన్ని సంపాదించుకోవడం కోసం తద్వారా సౌఖ్యాలు పొందడం కోసం అనేకమైనటువంటి మార్గాలు తొక్కేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా తారసపడుతూ వచ్చారు.
ఈ కథలో రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి కథలో భగవంతుడు కల్పవృక్షం అని చెప్పబడింది కదా. నిజమే, మన శ్రమయే భగవత్ స్వరూపము. మన శ్రమలోనే భగవంతుడు ఉన్నాడు. మనలో ఉన్నటువంటి చైతన్యమే భగవంతుడు. మనలో ఉన్నటువంటి సత్సంకల్పమే కల్పవృక్షం, మనం కోరింది ప్రసాదిస్తుంది. అందుకే నీ శ్రమని నువ్వు నమ్ముకో, ఇతరులపైన ఆధారపడకు అంటారు విజ్ఞులు. అయితే ఇక్కడ పెద్ద పులి దీని గురించి ఎలా అవగాహన చేసుకోవాలి అంటే, డబ్బు సంపాదన ద్వారా క్రమక్రమంగా ఏమొస్తుందంటే అభద్రతాభావం వస్తుంది. కథలో అతను కోరినవన్నీ వచ్చాయి, ఏదడిగితే అది వస్తుంది, ఇప్పుడు పెద్ద పులి వస్తుందేమో అని భయపడ్డాడు, అది వచ్చిందని కథలో చెప్పబడింది. అది కథ. ఇప్పుడు మన జీవితంలో కూడా డబ్బు పెంచుకుంటున్న కొద్దీ, సంపద పోగవుతున్న కొద్దీ ఎలాగైనా దాన్ని సాధించాలని చెప్పి ఎన్నో రకాలైనటువంటి మార్గాలు అనుసరిస్తూ దాన్ని సంపాదించుకుంటున్న కొద్దీ ఒక పెద్ద పులి లాంటి ఒక అభద్రతాభావం చోటు చేసుకుంటుంది కదా. ఆ భయమే మనల్ని మింగేస్తుంది. నిజంగా ఏ దొంగలు పడన ఒక అవసరం లేదు, ఎవరు మన పైన దురాక్రమణ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. మనలో ఉన్న భయమే మనల్ని మింగేస్తూ ఉంటుంది, నిద్రపోనివ్వకుండా చేస్తూ ఉంటుంది, ఎవరిని నమ్మకుండా చేస్తూ ఉంటుంది. ఇదే పెద్ద పులి. కాబట్టి శంకరులు ఏం చెప్తున్నారంటే, డబ్బు నిన్ను ఉపయోగించుకోకుండా చూసుకో అంటున్నారు. డబ్బు కావాలి, మనం లోగడ చెప్పుకున్నటువంటి విధంగా మన అవసరాలు తీరాలంటే, కనీస అవసరాలు తీరాలన్నా డబ్బు ఉండాలి. పశుపక్షాదులం కాదు కదా, మనిషి మనిషి సంఘజీవి, కుటుంబము, బాధ్యతలు ఇవన్నీ కూడా ఉన్నాయి. దేనికైనా డబ్బు అనేటువంటిది అవసరం. దాన్ని సంపాదించుకోవాలి. దానికి ఒక సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఒక నైతికమైనటువంటి పద్ధతి అనేటువంటిది ఉంటుంది. అయితే ఇక్కడ ఏమంటున్నారు, డబ్బు సంపాదన ఎలా ఉండాలో చెప్తూ డబ్బును నువ్వు ఉపయోగించుకో, కానీ అది నిన్ను తన బానిస చేసుకోకుండా చూడు అంటున్నారు. అంటే ఆ ధన సంపాదన కోసం మనం మన ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టక్కర్లేదు, మన ఆనందాలను వదులుకోనక్కర్లేదు, మానవ సంబంధాలని మనం అన్ని విస్మరించాల్సినటువంటి అవసరం లేదు, వదిలేసుకోకూడదు అని హెచ్చరిస్తున్నారు ఆయన. ఆ ధన మోహంలో పడితే క్రమక్రమంగా శారీరక మానసిక ఆ సంతోషం అంతా కూడా పోతుంది. అది దానికి తార్కాణం మనకి సమాజంలో కనిపిస్తూ ఉంటుంది. మనం మనల్ని ప్రశ్నించుకున్నా కూడా మనం ఏమిటి పొందాము, ఏమిటి పోగొట్టుకున్నాము, మన ఈ సంపాదనలో మనం ఎంత శాతం మనం అనుభవించాము, మనం ఎవరికైతే కూడబెట్టి ఇస్తున్నామో వాళ్ళు మన పట్ల ఏ రకమైనటువంటి వైఖరిని కలిగి ఉన్నారు, ఇవన్నీ కూడా.
అందుకే ఏది అవసరము, ఏది కోరిక, దీన్ని మనం సరిగ్గా బేరీజు వేసుకోవాలి. ఒకానొక దశలో వాటికి ఒక పరిమితి అనేటువంటి కూడా విధించుకోవాలి. ఒకడు 100 రూపాయలు చాలు ఈ రోజు కంటే, ఇంకొకడు నాకు 1000 రూపాయలు అవసరం ఉంటుంది అనుకుంటాడు. కానీ దాన్ని మించి ఏమో రేపటికి పనికొస్తుందేమో, తర్వాత పనికొస్తుందేమో అని చెప్పి 100 కాదు 1000 కాదు 1 లక్ష నాకు ఇవాళ కావాలి అనుకోవడం అనేటువంటిది ఎంత అవివేకమో అది మనకి తెలుస్తూనే ఉంటుంది. అందువల్ల వివేకవంతంగా జీవితాన్ని కొనసాగించాలనుకున్నప్పుడు ప్రతి దానిలోనూ కూడా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రమాణాలు పెట్టుకోవాలి, నిర్దిష్టమైనటువంటి కాల పరిమితి అనేటువంటి కూడా పెట్టుకోవాలి. అందుకే ఆయన అంటున్నారు కదా, అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖలే సహ సత్యం పుత్రాదపి ధన భాజాం భీతిః సర్వత్రైషా విహితా రీతిః. భజ గోవిందం భజ గోవిందం.